Telangana వ్యాప్తంగా నేటి నుంచి ఐదు రోజుల పాటు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయని భారత వాతావరణ శాఖ తెలిపింది. ఇక తెలంగాణలోని పలు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది. జూలై పద్దెనిమిది వరకు భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ శాఖ అధికారులు తెలిపారు. నైరుతి రుతుపవనాలు విస్తరణకు తోడు ద్రోణి ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా నాలుగైదు రోజుల పాటు వర్షాలు కురుస్తాయని వెల్లడించింది. హైదరాబాద్లో ఉదయం వాతావరణం పొడిగా ఉంటుందని ఐఎండీ తెలిపింది. సాయంత్రం లేదా రాత్రి సమయంలో వర్షం కురిసే ఛాన్స్ ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయన్నారు. ఉరుములు మెరుపులకు తోడు పిడుగులు పడే ఛాన్స్ ఉందని అప్రమత్తంగా ఉండాలన్నారు. పొలం పనులకు వెళ్లేవారు చెట్ల కింద ఉండకూడదని సూచించారు. భద్రాద్రి కొత్తగూడెం, ఖమ్మం, సూర్యాపేట, మహబూబాబాద్ జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. ఆదిలాబాద్, కుమరంభీం, ఆసిఫాబాద్, మంచిర్యాల, నిర్మల్, నిజామాబాద్, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి, ములుగు, నల్గొండతో పాటు వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట, సంగారెడ్డి, మెదక్, కామారెడ్డి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ఎల్లో అలర్ట్ ప్రకటించారు. telangana వ్యాప్తంగా నేటి నుంచి ఐదు రోజుల పాటు అయితే వర్షం కురవనుందని వాతావరణ శాఖ హెచ్చరికలు జారీ చేసింది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు మా ప్రతినిధి రామ్ ప్రసాద్ లైవ్ లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. రామ్ ప్రసాద్, చెప్పండి, అయితే నిన్న కురిసిన వర్షానికే ఇప్పటికే రోడ్లన్నీ జలమయమైపోయాయి. అయితే ఇంకా ఐదు రోజుల పాటు వర్షం కురవనుంది. దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి? వర్ష ప్రభావంతో హైదరాబాద్ నగరం అలాగే తెలంగాణ వ్యాప్తంగా జిల్లాలు ఏ విధంగా ఉండబోతున్నాయి?
ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాగల ఐదు రోజుల పాటు కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవనున్నట్లయితే వాతావరణ శాఖ అధికారులు అయితే నివేదికలు జారీ చేయడం జరిగింది. మనం ప్రస్తుతం హైదరాబాద్లో ఉన్నటువంటి యూసుఫ్గూడ కృష్ణానగర్లో ఉన్నాం. నిన్న సుమారుగా నిన్న సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల వరకు ఐదు గంటల పాటు ఎడతెరిపి లేకుండా కురిసినటువంటి భారీ వర్షానికైతే వరద నీరు అయితే ఇక్కడ మనం చూడవచ్చు. రోడ్ల మీద అంటే నాలాల్లో వెళ్లాల్సిన నీరంతా కూడా అవి ఉప్పొంగడంతో రోడ్లపైన వెళ్తున్నటువంటి పరిస్థితి. ప్రజలందరూ కూడా ఈ నాలాలలో వెళ్లాల్సినటువంటి వాటర్ ఏదైతే ఉందో రోడ్ల మీద ప్రవహిస్తున్నప్పటికీ వేరే దారి లేక ఈ మురికి నీళ్ళలో నుంచే దాటాల్సినటువంటి పరిస్థితిని అయితే మనం విజువల్స్ ద్వారా చూడవచ్చు. ఎందుకంటే నిన్న ఎడతెరిపి లేకుండా కురిసినటువంటి వర్షానికి అయితే ఇటు జూబ్లీ హిల్స్ కానీ ఈ ప్రాంతాలలో ఎగువ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి భారీ వర్షానికి అయితే ఇక్కడ వాటర్ అంతా కూడా డౌన్లో ఉన్నటువంటి వెంకటగిరి నుంచి ఇదే ప్రాంతంలోకి అయితే రావడం జరిగింది. దీంతో అయితే ప్రజలందరికీ కూడా తీవ్ర అసౌకర్యం అని చెప్పవచ్చు. ఎందుకంటే ఉదయాన్నే పాఠశాలలకు వెళ్ళేటువంటి విద్యార్థులు కానీ ఉద్యోగులు కానీ వీళ్ళందరికీ కూడా పూర్తి స్థాయిలో ఇబ్బంది కలిగించే విధంగా అయితే రోడ్ల మీద పూర్తి స్థాయిలో మురుగునీరు వచ్చి చేరడం జరిగింది. మనం చూస్తున్నాం ద్విచక్ర వాహనదారులు సైతం రోడ్డు పైన వెళ్లేందుకు చాలా ఇబ్బందులు పడాల్సినటువంటి విజువల్స్ అయితే మనం బిగ్ టీవీ స్క్రీన్ పైన చూస్తున్నాం. నిన్న కురిసినటువంటి భారీ వర్షానికి హైదరాబాద్ వ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో లోతట్టు ప్రాంతాలన్నీ జలమయమైనప్పటికీ కూడా వాటర్ అంటే మనకు కురిసినటువంటి వర్షపాతం ఏదైతే ఉందో అత్యధికంగా డెబ్బై ఐదు పాయింట్ మూడు మిల్లీలీటర్ల మీటర్ల వర్షపాతం కురిసిన నమోదైన నేపథ్యంలో అయితే చాలా ప్రాంతాలలో నీరు అయితే రోడ్ల మీదకి చేరడం జరిగింది. చాలా ప్రాంతాల్లో మనం చూడవచ్చు ప్రధాన రహదారులన్నీ కూడా చెరువులను తలపించే విధంగా అయితే వాటర్ అంతా కూడా రోడ్డు మీదకి రావడం జరిగింది. ముఖ్యంగా హైదరాబాద్లో చాలా ప్రాంతాల్లో ఇదే యూసుఫ్గూడ ప్రాంతంలో అయితే భారీ వర్షానికి కొన్ని ద్విచక్ర వాహనాలు, కార్లు కూడా కొట్టుకుపోయినటువంటి విజువల్స్ని అయితే మనం నిన్న చూడడం జరిగింది. ఇదే ప్రాంతంలో ఎందుకంటే ఎగువగా ఉన్నటువంటి ఇటు జూబ్లీహిల్స్ కానీ వెంకటగిరి ప్రాంతాలు కొంత అప్లో ఉండడం వల్ల ఆ డౌన్లో వచ్చినటువంటి వాటర్ కూడా ఒక్కసారిగా ఉధృతంగా రావడంతో అయితే ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు తీవ్ర అసౌకర్యంగా మారింది. ప్రజలందరూ కూడా అంటే నిన్న రాత్రి పదకొండు గంటల సమీపంలో వర్షం పూర్తి ముగిసినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా వరద నీరు అనేది వచ్చి చేరుతా ఉంది. ఈ యొక్క వాటర్లో డ్రైనేజ్ వాటర్ కలవడంతో అయితే తీవ్రంగా ఇక్కడ వాసన కూడా వస్తున్నటువంటి పరిస్థితి. ప్రజలందరూ కూడా రోడ్డును దాటాలంటే అంటే ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతం వెళ్ళేందుకైతే రోడ్డుకు చివర్లో ఉన్నటువంటి మెట్ల పైన వాటిపైన వెళ్లాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ముఖ్యంగా చిన్నపిల్లలు కూడా, ఎందుకంటే ఇప్పుడు నాలాలన్నీ కూడా రోడ్డు పైన ఉండడం కారణంగా చిన్నపిల్లలు కూడా రోడ్డు దాటేందుకు చాలా ఇబ్బందులు పడుతున్నటువంటి దృశ్యాలను అయితే మనం స్క్రీన్ మీద చూస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ వేరే దారి లేదు. అంటే ఈ యొక్క నాలాలో వెళ్లాల్సిన వాటర్ అంతా కూడా రోడ్ల మీదకి రావడంతో అంటే ఇక్కడ గత కొద్ది సంవత్సరాల నుంచి కూడా ఇదే పరిస్థితి ఉంది. ఇక్కడ ఈ కాలనీ వాసులు చెప్తున్న నేపథ్యంలో అయితే పూర్తి స్థాయిలో ఇక్కడ ప్రజలందరికీ కూడా తీవ్ర అసహ్యంగా మారింది. ఎందుకంటే ఇక్కడ వాటర్ అనేది నాలాల్లో నుంచి వెళ్లాల్సిన ప్రాంతంలో నాలాలు కొంత ఆక్రమణకు గురై ఇక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతున్నటువంటి వాదనల నేపథ్యంలో అయితే పూర్తి స్థాయిలో ప్రజలకు నిన్న వర్షం కురిసిన దగ్గర నుంచి అయితే బయటికి రాలేని పరిస్థితి అయితే ఇక్కడ నెలకొంది. ఈ పూర్తి స్థాయిలో ఈ మొత్తం ఏరియా ఏదైతే ఉందో రోడ్డు పొడవుతా కూడా అంటే ఇటు యూసుఫ్గూడ నుంచి ఇక్కడ వెంకటగిరికి మధ్య ఉండేటువంటి ప్రాంతం ఏదైతే ఉందో కొంత డౌన్ ఏరియా ఉండడంతో భారీ వర్షానికి ఈ యొక్క వాటర్ మొత్తం కూడా ఇక్కడ నదిని తలపించే విధంగా రోడ్లపైన అయితే మురుగునీరు అంతా కూడా రాత్రి నుంచి కూడా ప్రవహిస్తూ ఉంది. ఇది ఈ రోజు మధ్యాహ్నం వరకు కూడా కొనసాగే అవకాశం ఉంటుందని ఇక్కడ కాలనీ వాసులు చెప్తున్నారు. ఇక్కడ రోడ్లు దాటేందుకైతే తీవ్ర ఇబ్బందులకు ఎదుర్కోవాల్సిన పరిస్థితి అయితే ఇక్కడ కృష్ణానగర్లో ఉన్నటువంటి సి బ్లాక్లో అయితే ఈ పరిస్థితి ప్రతిసారి కూడా వర్షం వస్తే ఇక్కడ ప్రజలకి ఉన్నటువంటి ఇబ్బంది అని చెప్పేసి అంటా ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ వర్షం కారణంగా అయితే నిన్న మనం చూడవచ్చు ఇక్కడ రోడ్డు దాటడానికి కూడా వీలు లేకుండా నడిస్తే ఇంకా వాటర్లోనే నడవాల్సినటువంటి పరిస్థితిని అయితే మనం విజువల్స్ ద్వారా చూస్తున్నాం. ఎందుకంటే కురిసినటువంటి భారీ వర్షం కారణంగా చాలా ప్రాంతాలలో వర్షం అయితే వర్షపు నీరు వరద నీరు రావడంతో అయితే ఒక ప్రాంతం నుంచి ఒక ప్రాంతం వెళ్ళేటువంటి ప్రజలకు తీవ్ర అసౌకర్యంగా మారింది. అంతేకాకుండా నిన్న హైదరాబాద్లో కురిసినటువంటి భారీ వర్షానికి ఇటు ప్రజా రవాణా స్తంభించడంతో పాటు మనకు చూస్తే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో కూడా విమానాలు కూడా నిలిచిపోయినటువంటి పరిస్థితి అయితే ఉంది. అంతేకాకుండా హైదరాబాద్తో పాటు జిల్లాల్లో కూడా భారీ వర్షం నమోదు కావడం జరిగింది. ఇప్పటికే హైదరాబాద్ వాతావరణ శాఖ రానున్న ఐదు రోజుల పాటు హైదరాబాద్తో పాటు పలు జిల్లాలలో భారీ వర్షాలతో పాటు పిడుగులు కూడా పడే అవకాశం ఉంది. కొన్ని కొన్ని జిల్లాలలో ప్రజలందరూ కూడా వర్షం కురిసే సమయంలో కొంత అప్రమత్తంగా ఉండాలి. ముఖ్యంగా గ్రామాలలో, జిల్లాలలో ఉండేటువంటి రైతులందరూ కూడా వర్షం పడుతున్న సమయంలో అయితే చెట్ల కిందకి వెళ్ళొద్దని కూడా ఇటు హెచ్చరికలు జారీ చేసిన నేపథ్యంలో హైదరాబాద్ ప్రాంతంలో అయితే చాలా వరకు మాన్యువల్స్ అన్ని కూడా ఉప్పొంగి నాలాలు ఉప్పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలి. విద్యుత్ లైన్లు ఏవైతే ఉంటాయో వైర్లకు దూరంగా ఉండాలంటూ కూడా ఇటు ఈవీడిఎం కానీ జిహెచ్ఎంసీ అధికారులు ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేస్తూనే ఈ యొక్క వాటర్ స్టాగ్నేషన్ పాయింట్స్ని కూడా ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తున్నారు. హైదరాబాద్ వ్యాప్తంగా పరిస్థితిని ఎప్పటికప్పుడు హైదరాబాద్ నగర మేయర్ గద్వాల్ విజయలక్ష్మి కూడా సంబంధిత శాఖ అధికారులతో మాట్లాడుతూ ఉన్నారు. అంతేకాకుండా రాష్ట్రంలో వర్షాభావ పరిస్థితులకు సంబంధించి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూడా సంబంధిత శాఖల అధికారులను కూడా అప్రమత్తం చేయడం జరిగింది. దీనికి సంబంధించి అయితే నిన్న మనం చూడవచ్చు, నిన్న వర్షం పడుతున్న సమయంలో అయితే పురపాలక శాఖ సెక్రటరీ దానకిషోర్ కూడా హైదరాబాద్లోని పలు ప్రాంతాలలో తిరగడం జరిగింది. ఇక్కడ కొంతమంది కాలనీ వాసులు ఉన్నారు, మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఎందుకంటే వర్షం వచ్చినప్పుడల్లా ఇక్కడ ఇదే పరిస్థితి ఉందని చెప్పేసి అంటా ఉన్నారు. మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. బ్రదర్ చెప్పండి, నిన్న వాటర్ కురి వర్షం వచ్చిన కారణంగా ఇక్కడ ఏ విధంగా ఉంది పరిస్థితి అప్పటి నుంచి?
ఇది చెప్పలేమండి, చాలా ఇబ్బందిగా ఉంది. ఇదే పరిస్థితి ప్రతి వర్షం మాకు బాధపడవలసిందే మేము. ఎవరు క్లియర్ చేయట్లేదు. ఎంతమంది ఎమ్మెల్యే వచ్చారు, ఎంతమంది రాజకీయాలు వచ్చారు చూశారు, కానీ ఎవరు కూడా పట్టించుకోవట్లేదు.
అంటే మామూలుగా ఈ వాటర్ అంతా కూడా నాలాల్లో వెళ్ళాల్సి ఉంటుంది కదా, బయట వెళ్ళడానికి కారణం ఏమై ఉంటుంది?
నాలాలు ఫుల్ అవుతున్నాయండి. ఫుల్ అయిన తర్వాత ఏం చేస్తారు, బయట నుండి వచ్చేస్తున్నాయండి.
పూడికి పూడికి దిగిపోవటం కారణం పూడికి తీయలా.
బయటకు వచ్చేసి అలా బయట పారుతున్నాయి.
ఇప్పుడు వర్షం పడింది, వాటర్ వచ్చింది, వర్షం పడింది, వాటర్ వచ్చింది, అది సహజం. ఇప్పుడు రోజు ఎక్కడో సాట పొర్లి ఈ రకంగా ఇంత మెత్త కొంచెం తక్కువ పారుతుంటాయి. రహదారులు ఇప్పుడు నడిచే వాళ్ళకి అంత ఇబ్బంది.
చాలా ఇబ్బంది ఫీల్ అవుతున్నారు.
అది గమనించి ప్రభుత్వం వెంటనే ఇదంతా క్లియర్ చేయాలని చెబుతున్నాం.
ఓకే, ఇది మొత్తంగా చూసుకుంటే పరిస్థితి ఏంటంటే వర్షం వచ్చిన ప్రతిసారి కూడా ఇక్కడ ఇదే ఇబ్బంది. గత కొద్ది సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ ఉన్నటువంటి సమస్యను పరిష్కరించడంలో గత ప్రభుత్వాలు విఫలమయ్యాయంటూ కూడా వాళ్ళు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం దీనిపైన స్పందించి తమ సమస్యను పరిష్కరించాలనేటువంటి కూడా రాష్ట్ర ప్రభుత్వాన్ని వేడుకుంటున్నటువంటి పరిస్థితి అయితే కొనసాగుతూ ఉంది. ఎందుకంటే వర్షం వచ్చిన సందర్భాలలో అయితే ఇక్కడ నడవలేని పరిస్థితి కాగా పిల్లలు కానీ పెద్దలు కానీ ఇటు వాటర్లో కొట్టుకుపోయే విధంగా అయితే వాటర్ ఫ్లో కూడా ఇక్కడ వస్తుందని స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితులు అయితే ఇక్కడ కొనసాగుతూ ఉన్నాయి.
Right,
ప్రసూన.
thank you Ram Prasad.